Eenadu city college, government city college ఆవరణలో మన banjara banjara స్టూడెంట్స్ అందరూ కూడా ఈ తీజ్ పండుగను జరుపుకోవడానికి మొట్టమొదటిగా పర్మిషన్ ఇచ్చిన కాలేజ్ ప్రిన్సిపల్ బాలభాస్కర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ రామరెడ్డి గారు, లావణ్య ఐపీఎస్ గారు, వీరంతా మన banjara బిడ్డలు కావడం, ఈ కార్యక్రమానికి విచ్చేయడం మనకు ఎంతో ఆనందమైన ఆనందకరమైన పరిమాణ పరిణామంగా నేను భావిస్తున్నాను. మరి ఈ కా ఈ ఈరోజు ఇంతమంది మన banjara జాతి యొక్క ప్రాముఖ్యతను, తీజ్ పండుగ యొక్క ప్రాముఖ్యతను తెలియజేసుకుంటూ, ఇంత సిటీ గవర్నమెంట్ సిటీ కాలేజ్ అంటే ఇప్పుడు నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఉమెన్స్ కాలేజ్ కోటిలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. అప్పటి నుండి ఉమెన్స్ కాలేజ్ కోటి తర్వాత గవర్నమెంట్ సిటీ కాలేజ్లో పేద మధ్యతరగతి పిల్లలు ఆ రోజుల నుంచి అన్ని అన్ని తరగతుల వారు, upper class, middle class, lower class పిల్లలందరూ కూడా వచ్చి ఈ కాలేజీలో చదువుకొని ఎన్నో పేరు ప్రఖ్యాతులు గాంచి పెద్దవారైనటువంటి చరిత్ర ఈ కాలేజీకి ఉంది. మరి ఇటువంటి కాలేజీలో మరి ఈనాడు సుజాత ప్రొఫెసర్, తెలుగు ప్రొఫెసర్, మన banjara బిడ్డ, ఆవిడ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మరి ఇంత బాగా సాంప్రదాయబద్ధంగా శంకర్ గారు, ప్రొఫెసర్ గారు, శంకర్ ప్రొఫెసర్ గారు మరియు మన స్టూడెంట్ లీడర్సు పిల్లలందరూ, సేనాపతి నాయకు వీరందరూ కలిసి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని మర మన నగర నడిబొడ్డున నడపడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. మన సంస్కృతిని మనం ఇలాగే కాపాడుకుందాం. ఇటువంటి కార్యక్రమాలని ముందు ముందు ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలి. మన మన సాంప్రదాయాన్ని మనం మర్చిపోకూడదు. అప్పుడే అప్పుడే వాతే దివాతే కుకే సే బాయ్ భియా సేన రామ్ రామ్. પછી ఈ తీజ్ పండుగ సందర్భంగా తమను సేను శుభాకాంక్షలు తెలియజేసిరిచు. తమసే ఈ ప్రోగ్రామేనే ఈ తీజ్ పండుగనే అప్పుడు కల్చరేన హనుజ్ ముందుకు లేజావణో కనుక తమన్ సేనే కోరలేతి హనుజ్ ఈ కార్యక్రమాలనే తమ ముందుకు ముందు అప్పుడు అప్పుడు గ్వార సాంప్రదాయాలనే తమ ముందుకు లేజావణో కనుక అప్పుడు దేకన్ కోని క్వారి క్వారితో కుని ఓర్సరే కొంతి అప్పుడు సే ఊంచ డగరి ఆకన్ పక్కే రోరే छे ఊయి छे. కాబట్టి జరా आपण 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 కల్చరేని మాత్రం आपण భూల్ సకానికే హనుకన్కేన్ आपण కల్చరేనే आपण ఆంగ్లేజార్ బాధ్యత આપણે પર కుయితి છે. కాబట్టి తమసే చక్కగా స్టూడెంట్స్ రేన్ కూడా అత్ర మంచిగా కార్యక్రమం కరరు, చాలా అభినందనీయం. ముఖ్యంగా తీజ్ పండుగ కజకో It it symbolizes to girls. Teej పండుగ గర్ల్స్ ప్రత్యేకంగా కరచ. ఈ తీజ్ పండుగని మా సాంప్రదాయంలో అమ్మాయిలు అమ్మాయిలు ఎక్కువ చేసుకుంటారు. పెళ్లి కాని అమ్మాయిలు తొమ్మిది రోజులు ఈ ఉపవాసం ఉండి మరి గోధుమ గింజల్ని నానబెట్టి వాటిని ఇట్లా మొలకలు ఇక్కడ చూస్తున్నారు మీరందరూ, ఈ మొలకలు వచ్చే వరకు వాటిని చక్కగా ఉపవాసం ఉండి వాటిని పెంచి తొమ్మిదో రోజు వాటిని తీసుకుపోయి మనం బతుకమ్మని ఎట్లయితే నీళ్ళలో వదిలేస్తామో అదేవిధంగా వదిలేసే సాంప్రదాయం ఈ తీజ్ పండుగ యొక్క సాంప్రదాయము. ఈ సందర్భంగా ఈ అవకాశం కలుగజేసిన సుజాత గారు మరియు కాలేజ్ ప్రిన్సిపల్ బాలభాస్కర్ గారు, శంకర్ గారు, మరి కార్యక్రమానికి విచ్చేసిన లావణ్య ఐపీఎస్ గారు, రామరెడ్డి గారు, సేనాపతి గారు, అదేవిధంగా అందరూ స్టూడెంట్స్, లీడర్స్, పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much.
धन्यवाद भाई। तो अब कीजो काई क्रिया तो अपने लगे तो पूछे जे लगो हरो भरो रिये तो हरो किए तीजन बोराए तो गोर किए उन रोणो आपण आंग जावणो समझे दूसर रोणो आपण आंग जावणो ये गाले ऊपर धोळो पेट में काळो नराजू ये त्योहार तमसे बाई कीजू वर्षा वर्षती నిజంగా సార్ మీ ప్రోత్సాహం వల్ల అన్ని.